ఏవండి, ఇంట్లో ఖాళీగా ఎందుకు కూర్చున్నారు? ఇప్పుడే మీ వాట్సాప్ చూశాను నేను. అందులో ఇరవై తారీఖున మూడు పాలసీలు ఇస్తే సోమశిల దర్శనంకి అర్హత సాధించవచ్చండి. అలాగే ఐదు పాలసీలు చేస్తే సన్మానం కూడా చేస్తారు. దారి ఖర్చులకి, బస్సు ఛార్జీలకు కూడా ఎల్ఐసి వారే ఇస్తారండి.
ఎల్ఐసి వ్యాపారం అంత ఈజీ కాదమ్మా.
అడగందే అమ్మైనా అన్నం పెట్టదు కదా. మనకు తెలిసిన వారి ఇంటికి వెళ్ళి వాళ్ళ పిల్లల చదువుల కొరకు, పెళ్ళిళ్ళ కొరకు ఎల్ఐసి పొదుపుని ప్రారంభించమని చెప్పండి. మనం మన పిల్లల భవిష్యత్తు కొరకు చేసిన పొదుపుని వాళ్ళకి చెప్పండి. అప్పుడు వాళ్ళు తప్పకుండా ఎల్ఐసి పొదుపు చేస్తారు.
అవును కదా, మనం చేసింది వాళ్ళకి చూపిస్తే వాళ్ళు కూడా ఆలోచిస్తారు, వాళ్ళు కూడా ఎలాగైనా పాలసీలు చేస్తారు. సో ఎప్పటి నుండో నువ్వు సోమశిలకు తీసుకెళ్ళమని అడుగుతున్నావు. ఈ రేపు ఇరవై నాడు ఐదు పాలసీలు సబ్మిట్ చేసి నిన్ను సోమశిలకు తీసుకెళ్ళి అక్కడ సన్మానం కూడా చేపిస్తాను.
మీరు సన్మానం పొందినప్పుడు నేను ఫోటో తీస్తే ఆ కిక్కే వేరప్పా. నేను నా సోషల్ మీడియాలో మీ ఫోటో పోస్ట్ చేస్తే అందరూ మీ ఆయన బంగారం అంటారు. అది చాలు నాకు.
ఓకే, ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే వినను. బ్యాగ్ ఇవ్వు, ఐదు పాలసీలో తిరిగి వచ్చేస్తాను.
ఎంతవరకు ఎందుకొరకు ఇంత పరుగు అని అడక్కు, గమనమే నీ గమ్యమైతే బాటలోనే బ్రతుకు దొరుకు, ప్రశ్నలోనే బదులు ఉందే గుర్తుపట్టే గుండె.
ఆల్ the best అండి. బాయ్.